హాయ్ ఫ్రెండ్స్, అందరికీ గుడ్ ఈవినింగ్. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? అందరు బాగుండాలి, అందులో మేము ఉండాలి. నేనైతే మా అమ్మమ్మ ఊరికి వచ్చానండి. ఇంకా ఇక్కడైతే దుర్గమ్మకు పల్లెలు తిప్పారు. ఇంకా బండ్లు అయితే అయిపోయినాయి. ఈ రోజు అయితే బోనాలు తీసిర్రు. నేనైతే ఇక్కడే చదువుకున్నానండి. ఈ ఊర్లోనే మ్యారేజ్ కూడా అయింది. చూసేయండి, ఊరిని అయితే చూపిస్తున్నాను. ఐలాపూర్ అండి మా అమ్మమ్మ వాళ్ళ ఊరు. చూడండి, వాతావరణం అయితే చల్లగా ఉంది, మంచి గాలి, మంచి వాతావరణం. అండి ఫ్రెండ్స్, నేను చదువుకున్న ఊరైతే ఇదే. ఇంకా ఇదే ఇల్లు, పాత ఇల్లు ఉండే. ఇంకా వర్షానికి అంతా ఖరాబ్ అయిందని గులగొట్టేసి కొత్త ఇల్లు అయితే కడుతున్నారు మా అమ్మయ్య వాళ్ళు. ఇంకా పాత ఇల్లు అయితే కొంచెం గోడ కనిపిస్తుంది, ముందు డోరు మొత్తం పెద్దగా ఉండే భవంతిలాగా. ఇంకా వర్షానికి అంతా ఖరాబ్ అయిందని ఇక ఇల్లు అయితే కడుతున్నారు వాళ్ళు. ఇదే మా అమ్మమ్మ వాళ్ళ ఇల్లు అండి. ఇక చిన్న అమ్మమ్మ వాళ్ళ ఇల్లు అయితే ఈ ఇల్లు పక్కనే ఉంటుంది వాళ్ళది కూడా. చూడండి, ఐలాపూర్ అండి, పల్లెటూరు చాలా బాగుంటుంది. నేను ఇక్కడనే చదువుకున్నా, నా మ్యారేజ్ కూడా ఇక్కడనే అయింది. ఊరైతే చాలా పెద్దగా ఉందండి. ఇంకా నిన్న బండ్లు దింపడం అయితే అయిపోయింది. ఈ రోజు అయితే బోనాలు తీసిర్రు. చల్లని వాతావరణం, చల్లని గాలి, బాగుందండి వాతావరణం అయితే. మామయ్య వాళ్ళది ట్రాక్టర్ అండి. మామయ్య వాళ్ళ అబ్బాయి ట్రాక్టర్ నడిపిస్తాడు ఒక ఆయన. మామయ్య, పెద్ద మామయ్యకి ముగ్గురు అబ్బాయిలు, చిన్న మామయ్యకి అయితే ఇద్దరు అబ్బాయిలు. చాలా పెద్దగా ఉంది ఊరైతే. లింగంపేట పక్కన ఐలాపూర్ అండి. ఇది వేరే వాళ్ళ ఇల్లు అండి. ఇంకా ప్రస్తుతానికైతే ఇల్లు కంప్లీట్ అయ్యే వరకు ఈ ఇంట్లోనే ఉంటున్నారు మామయ్య వాళ్ళు అయితే. చూడండి, అన్ని పెంకుటిల్లే, బాగుంటాయి. సమ్మర్ అయితే పెంకుటిల్లు, సమ్మర్ అయినా వర్షాకాలం అయినా చాలా బాగుంటాయండి. చూడండి, ఎంత మంచి వాతావరణం, మంచి పొలాలు కనిపిస్తున్నాయి, చల్లని గాలి వస్తుంది, వాతావరణం కూడా బాగుంటుంది. నాకైతే నేనైతే చిన్నప్పటి నుంచి ఈ ఊళ్ళోనే ఉన్నానండి. ఇక్కడనే చదువుకున్నా నేనైతే చిన్నప్పటి నుండి. చుట్టుముట్టు అన్ని పొలాలు కూడా కనిపిస్తున్నాయి. చాలా పెద్ద ఉంది ఊరు కూడా.
ఇంకా మా అమ్మాయి వాళ్ళు అయితే ప్రస్తుతానికైతే ఈ ఇంట్లోనే ఉంటున్నారు. ఇంకా ఇల్లు కంప్లీట్ అయ్యే వరకు ఈ ఇంట్లోనే ఉంటారు. ఇంకా మామయ్య ఇట్లా బయట కూర్చున్నారు అందరు చల్లని గాలికి. చూడండి, ఇక ఇల్లు అయితే లక్ష్మక్క వాళ్ళది. ఇక వీళ్ళ ఇంట్లోనే ఉంటున్నారు ఇప్పుడు ప్రస్తుతానికైతే. ఇంకా వాళ్ళ ఇల్లు అయితే ఇగో ఇంటి ముందే ఉంటుంది. ఇంకా దగ్గర ఉంటుంది కదా, అన్నీ చూసుకోవచ్చు కదా ఇల్లు అని. ఇంకా వీళ్ళది కూడా ఇంకా ఇల్లు మొన్ననే కట్టిరు, కొత్త ఇల్లే. అగో మా మామయ్య అక్కడ కూర్చున్నాడు. అగో మా అత్తయ్య, మా అత్తయ్య వాళ్ళ పెద్ద అబ్బాయి. వాళ్ళు జర వీడియోలోకి రానికి జర సిగ్గుపడతారు.
ఓకేనా ఫ్రెండ్స్, వెళ్ళొస్తాను, బాయ్.